కుమారు రా. ఆ పక్కన ఇప్పుడు ఏది మెయిన్ తగ్గట్లేదు నువ్వు.
ధర్మ తెలుగు యువత మండారి మదనమోహన్.
మండారి మదన్ మోహన్.
మా సుబ్రహ్మణ్య సుబ్బు తమ్ముడు.
కళ్యాణ్
సుబ్బు
అంకుల్
నగర ఉపాధ్యక్షుడు నగర ఉపాధ్యక్షుడు అంకరాజు
రవికుమార్
భవానీ ప్రసాద్
సార్ అమాయకుడు వన్ను
అమాయకుడు.
దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం. రావన్న టీము ఓడిపోవాలి.
నేను చెప్తాను, నేను చెప్తాను. చెప్పుకుంటావా? హెడ్ టాస్ ఓడిపోతారు, టాస్ ఓడిపోతారు అట్టా కదా.
బ్యాటింగ్ అన్న మాది ఈరోజు ఫీల్డ్ కూర్చోబెట్టండి.
మొత్తము ఫీలింగ్.
అబ్బో.
రెండే బాగా వస్తుంది మీ అందరికన్నా.
టిడిపి రాష్ట్ర ఉపాధ్యక్షులు మరియు ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారి ఆదేశాల మేరకు ప్రతి ఏటా సంక్రాంతి పండుగ మరియు ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా టిడిపి నాయకులు కార్యకర్తలు అందరూ కలిసి ఫ్రెండ్లీ క్రికెట్ మ్యాచ్ శర్మ కాలేజ్ నందు జరుగుతున్నాయి. అయితే ఈరోజు జరిగిన ఫైనల్ మ్యాచ్ ఉండవల్లి రాము మరియు బండారు మదన్ జట్ల మధ్య జరిగింది. ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్కి దిగిన ఉండవల్లి రాము టీం నిర్ణీత ఇరవై ఓవర్లలో నూట పద్దెనిమిది పరుగులు చేసి ఆలౌట్ అయ్యారు. నూట పంతొమ్మిది పరుగుల లక్ష్యంతో బ్యాటింగ్కి దిగిన బండారు మదన్ టీం పది ఓవర్లోనే ఒక వికెట్ కోల్పోయి నూట పంతొమ్మిది పరుగులు ఛేదించి విజయదుందుభి మోగించారు.
మామూలు కూర్చోండి. మామూలు కూర్చోండి.
అందరూ వచ్చేసాయి.
అది అది.
సై.
దామచర్ల జనార్దన్ గారి పుట్టినరోజు సందర్భంగా, ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా, సంక్రాంతి సంబరాల సంభ్రమంగా సందర్భంగా క్రికెట్ మ్యాచ్ తెలుగుదేశం పార్టీ తరఫున మా గ్రూప్లో వాళ్ళంతా కూడా క్రికెట్ మ్యాచ్లు ఆడుతున్నారు. సంక్రాంతి సంక్రాంతి సంబరాలకి ఇది పునాదిగా వేసుకొని అందరూ దిగ్విజయ దిగ్విజయంగా బాగా ఆటలు పాటలు పాడుకుంటూ సంతోషంగా గడుపుతున్నాం.
ఈరోజు మన ప్రియతమ నాయకులు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు మరియు ఒంగోలు మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు దామచర్ల జనార్దన్ రావు గారి ఆదేశాలతో మరి సంక్రాంతి శుభాకాంక్షలు మరియు జరగబోయే పద్దెనిమిదవ తేదీ ఎన్టీ రామారావు గారి వర్ధంతి సందర్భంగా మన తెలుగుదేశం పార్టీ ఆ, యూత్ ఆ, క్రికెట్ టోర్నమెంట్ పెట్టడం జరిగింది. ఇది జనార్దన్ గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ కార్యక్రమం చేపట్టారు. ఈ విజయంలో ఈ మీ కార్యక్రమం ఎంతో ఆనందదాయకంగా కుర్రోళ్ళు, యూత్ ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటున్నారు. ఈ ఉత్సాహం రాబోయే ఎలక్షన్లో మరి జనార్దన్ రావు గారిని అత్యధిక మెజార్టీ గెలిపించుకోవటానికి ఇదే ఉత్సాహంతో ముందుకు వెళ్తామని, విజయాన్ని అందుకొని మంత్రిగా జనార్దన్ రావు గారిని మేము ఆ, చూస్తామని ఏ, తెలియజేపరుచుకుంటూ అందరికీ నా శుభా శుభాభినందనలు.